Hi hello, welcome to my channel. ఈరోజు పూర్ణం కుడియాలు ఎలా చేయాలి, ఏమేం కావాలో చూద్దాం. బియ్యం పిండి, కొబ్బరి తురుము, బెల్లం, హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఉండాలి, శనగ్గింజలు, యాలక్కాయలు, బెల్లం వాటర్, బెల్లాన్ని కరిగించుకోవాలి. బియ్యం పిండిని ఆవిరి పెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్. శనగ్గింజలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. శనగ్గింజలు, బెల్లము, అలా యాలకులు మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి తురుము దీంట్లోనే వేసుకొని యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన వాటరు పిండిలో వేసి కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. అలాగే బెల్లం వాటర్, బెల్లాన్ని కరిగించుకున్న వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, దాంట్లో కలుపుకోవాలి. అలా ఉంటలు లేకుండా కలుపుకోవాలి నీట్గా. పిండి అనేది అలా కలుపుకోవాలి గట్టిగా.
అట్ట ఊరికే.
అలా కొంచెం పిండి తీసుకొని అలా రౌండ్స్ లాగా చేసుకొని అలా చేసుకోవాలి. అలా చేసుకోవాలి షేప్. నెక్స్ట్ మనం కొట్టుకున్న శనగ్గింజలు, బెల్లం, యాలకులు, కొబ్బరి మిక్స్ దాంట్లో పెట్టి క్లోజ్ చేసేవాళ్ళు. అలా మధ్య మధ్యలో వాటర్ అద్దుకొని అలా క్లోజ్ చేయొచ్చు. ఫైనల్గా ఇలా వస్తాయి. ఇవి ఆవిరి పెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో వాటర్ కొన్ని పోసుకోవాలి. ప్లేట్ పెట్టుకొని క్లాత్, కాటన్ క్లాత్ తడి చేసుకొని వేసుకోవాలి. మనం చేసిన పూర్ణం కుడియాలు వన్ బై వన్ దాంట్లో పెట్టుకోవాలన్నీ.
అలా పెట్టుకోవాలి.
కొద్దిగా ఉడికినాక మళ్ళీ పెట్టాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టుకోవాలి. Half an hour time. ఫైనల్గా ఇలా వస్తాయి కుడుములు అనేది హాఫ్ అన్ అవర్ తర్వాత. ఫైనల్గా ఇలా వస్తాయి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా టేస్ట్గా పూర్ణం కుడాలు అనేది. అంతే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.